ముదిరాజ్ హక్కులను కాలరాస్తే సహించలేదని రాష్ట్ర ముదిరాజ్ జేఏసీ చైర్మన్ పోల్కం లక్ష్మీనారాయణ అన్నారు. siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం కాజీపూర్ గ్రామానికి చెందిన ముదిరాజ్ కులస్తులను బహిష్కరించడంపై ఆయన మండిపడ్డారు. శుక్రవారం siddipet లో మీడియా సమావేశంలో మాట్లాడారు. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లు పూర్తయిన ముదిరాజులపై అణచివేత ధోరణి మార్చుకోలేదన్నారు. మా ముదిరాజ్ బిడ్డలు మా చేపలు పట్టడం, మా హక్కుని ప్రశ్నించినందుకే వెలివేయడం సరైన చర్య కాదన్నారు. త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి మా సమస్యను విన్నవిస్తామని తెలిపారు. జిల్లా కలెక్టర్ స్పందించి త్వరగా మా ముదిరాజులకు సొసైటీ ఏర్పాటు చేసి చెరువులను ముదిరాజులకు అప్పగించాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు.
మొన్న 20వ తేదీన జరిగినటువంటి దుబ్బాక నియోజకవర్గంలో పక్కనే ఉన్నటువంటి కాజీపూర్ గ్రామంలో సమాజ బహిష్కరణ అతి ఘోరమైన చర్యగా తెలంగాణ ముదిరాజ్ జేఏసీ ఖండిస్తుంది. స్వాతంత్రం వచ్చి దాదాపు 75 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో కుల వివక్షగా, కొన్ని ప్రాంతాల్లో సమాజ బహిష్కరణ ఈ రకంగా జరగడము సిగ్గుచేటని చెప్పేసి తెలంగాణ ముదిరాజ్ జేఏసీ ఖండిస్తూ ఉంది. గత 30 సంవత్సరాలుగా సమాజ బహిష్కరణకు గురవుతున్నటువంటి కాజీపూర్ గ్రామంలో ఉన్నటువంటి 30 కుటుంబాలు వారి వేదన ఆవేదన వర్ణాతీతమైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ సమాజ సేవకుడు కానీ స్పందించకుండా కాలయాపన చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాలుగా వారిలో వారే ముదిరాజులందరూ నివసించడానికి బ్రతకడానికి పక్క గ్రామంలో వెళ్ళినప్పటికీ కూడా అక్కడ కూడా బహిష్కరణ కార్యక్రమం చేపట్టినప్పుడు ఎటులేని దిక్కు తోచక, ఎవరిని ఆదరణ లభించక జిల్లాల వారీగా వాళ్ళు మరి బతుకుదెరువు కొరకు ప్రయాణం అయ్యి తర్వాత దినదినము వారి యొక్క పిల్లలు కొద్దిగా జ్ఞానోదయం అయ్యి మన ఊరికి మనం వెళ్దాం, మన ప్రాంతంలో మనం నివసిద్దాం, మన భూములను కాపాడుకుందాం, మా వృత్తిపరంగా ఉన్నటువంటి చెరువులను కాపాడుకుందాం, ఆ హక్కును మనం పొందుదామని చెప్పి భావనతోని మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత మా ముదిరాజు యొక్క మిత్రులు, సోదరులు, సోదరిమణులందరూ కూడా ఆ ఊరికి వచ్చిన తర్వాత మళ్ళీ అదే వివక్షకు కృషి చేయడానికై ప్రయత్నిస్తున్నటువంటి అక్కడ నాయకులే కానివ్వండి, మిగతా వర్గాలు కానీ మేము ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. మేము అన్ని వర్గాలను ముదిరాజులు ప్రేమాభిమానులు వారిపై ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి కూడా అందరికీ తెలుసు.